MLC వెంకట్రామరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఫస్ట్ వార్డులో ఘనంగా నిర్వహించడం జరిగింది. సార్ గారు ఇంతకుముందే ఫోన్ చేసి విషెస్ చెప్పడం జరిగింది. నాకు మెదక్లో 4 లక్షల ఓట్లు వేసినటువంటి జనాలకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను ట్రస్ట్ ద్వారా ఖచ్చితంగా సాయం అందిస్తా, వాళ్ళకు వెన్నుదన్నుగా ఉంటా అని సార్ తెలపడం జరిగింది. వాస్తవానికి సార్ని కోల్పోవడం మా బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు. భారీ మెజారిటీతో గెలుస్తారు అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల అబద్ధాలు ప్రచారం చేసినటువంటి పార్టీలకు నమ్మి ఏం పని చేయని వాళ్ళకి ఇలా గెలిపించుకొని ఇలా కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి ప్రజలు. మరి సార్ గారు కూడా అతి త్వరలోనే మెదక్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సేవలు అందిస్తా అని నాతో చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. ఈ జన్మదిన సందర్భంగా సార్ సంవత్సరాలు ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవనీయులు వెంకటరమణరెడ్డి సార్ గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై వెంకటరామరెడ్డి.